దక్షిణ కాశీగా పేరుగాంచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామం శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో శ్రావణ మాసంలోని నాలుగవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ఈవో అల్లు వెంకట దుర్గా భవానీ మాట్లాడుతూ ఉదయం నుంచే భక్తులు కుటుంబ సమేతంగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని వ్రతాన్ని ప్రారంభించారని అన్నారు. భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో వ్రతాన్ని రెండు విడతలుగా నిర్వహించామని తెలిపారు. భక్తులకు పసుపు కుంకుమలు, చీర మరియు వరలక్ష్మి రూపు, తులసి కంకణం మొదలైన పూజా సామాగ్రి ప్రసాదాలను అందజేశామని తెలిపారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ సిబ్బంది శ్రద్ధ వహించారు. అదేవిధంగా భక్తుల రద్దీ దృష్ట్యా ద్రాక్షారామ ఎస్ఐ లక్ష్మణ్ ఆధ్వర్యంలో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఓం నమ శివాయ. పంచారామ క్షేత్రమైన శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా ఈరోజు సామూహిక వరలక్ష్మి వ్రతాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సుమారు ఐదు వేల వరకు ఆ, మహిళలు, ఆడపడుచులు పాల్గొంటారనేటువంటి అంచనా. దానికి తగిన విధంగా దేవస్థానం భక్తుల సహకారంతో పూజా ద్రవ్యాలను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ సామూహిక వ్రతాలు ఈ సంవత్సరం రెండు బ్యాచ్లుగా నిర్వహించడం జరుగుతుందండి. మొదటి బ్యాచ్ అన అయిపోయిన వెంటనే ఇంకా ఎంతమంది వచ్చినా సరే రెండో బ్యాచ్ కూడా ఈ వ్రతాలు జరిగేటువంటి విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ పూజలో పాల్గొన్న తర్వాత భక్తులు ఇక్కడ అన్నదానం కూడా ఆ, స్వామివారి దేవస్థానానికి చెందినటువంటి అన్నదాన ట్రస్ట్ నందు వీరు అన్నదానాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదో.
ఈ యొక్క ఆలయ సిబ్బంది, అలాగే ఈ రాష్ట్ర కూటమి అయినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కార్మిక శాఖ మంత్రి శ్రీ సుభాష్ గారు, వాసంశెట్టి సుభాష్ గారు ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇక్కడికి చాలా మంది మహిళలు ఎంతో సంతోషంతో పూజ చేసుకోవాలనేటువంటి ఉత్సాహంతో వచ్చారు. అలాగే కార్యక్రమాన్ని ఎంతో చక్కగా చేస్తున్నారు. వాళ్ళకి ఆ పూజకు సంబంధించినటువంటి ఆ పరికరాలను, అలాగే బంగారపు రూపును, చీరను, రవికను అన్ని కూడా సమకూర్చి ఇక్కడ మహిళలు పూజ చేసుకునే విధంగా ప్రత్యేకమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది కొన్నాళ్ళుగా జరుగుతున్నదే ప్రతి సంవత్సరం కూడాను. ఈ సంవత్సరం ఇంకా అధికంగా సుభాష్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఆలయ సిబ్బంది కూడా సహకరించి ఈవో గారు కూడా మేడం బాగా సహకారాన్ని అందిస్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ఆ భీమేశ్వర స్వామి ఆ కటాక్షాన్ని, అలాగే మాణిక్యాంబ కటాక్షాన్ని అనుగ్రహించి ఈ యొక్క మహిళలందరినీ ఆశీర్వాదంతో నింపాలని, అలాగే ఈ యొక్క నియోజకవర్గం అభివృద్ధి కొరకై పనిచేస్తున్నటువంటి సుభాష్ గారికి ఆయురారోగ్యాలను అనుగ్రహించాలని ఈ వరలక్ష్మి పూజ సందర్భంగా మహిళలందరూ కోరుకోవడం జరుగుతుంది.
ఓకేనా? Okay sir.
శివాయ గురవే నమః. ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన తూర్పుగోదావరి జిల్లాలోని కోనసీమ జిల్లాలోని ద్రాక్ష మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివారి దివ్యక్షేత్రంలో ప్రతి సంవత్సరంలాగే గత పదహారు సంవత్సరాల నుంచి శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం నాడు వరలక్ష్మి సామూహిక వరలక్ష్మీ వ్రతాలు ఎంతో వైభవంగా దేవస్థానం వారు అన్ని ఏర్పాట్లు చేసి భక్తుల చేత ఈ కార్యక్రమాన్ని చేయిస్తున్నారు గత పదహారు సంవత్సరాలుగా. అలాగే వ్రతం చేసుకునే వారికి అన్ని సామాన్లు ఇచ్చి చీర, రవికల గుడ్డ, గాజులు, రూపు, సమస్త ప్రసాదాలతో సహా సమస్త వస్తువులు ఇచ్చి సామూహికంగా ఈ వ్రతాలను చేయిస్తున్నారు లోకక్షేమం కోసి. పంచారామంలోను, త్రిలింగాల్లోను, అష్టాదశ శక్తిపీఠాల్లోనూ ఎంతో గొప్పదైన ఈ భీమేశ్వర సన్నిధిలో ఈ ద్రాక్షారామ క్షేత్రంలో ఈరోజు ఎవరైతే ఈ సామూహిక వరలక్ష్మీ వ్రతాల్లో పాల్గొంటారో వారి వారందరికీ కూడా భక్తులు యావన్ మందికి ఆ మాణిక్యాంబ భీమేశ్వరుడు వరలక్ష్మీదేవి సమస్త సుఖాల్ని కలగజేసి సకల శుభాలు కలగజేసి ఈ గ్రామం, రాష్ట్రము, దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని అమ్మవారి యొక్క ఆశీర్వచనంతో ఈ కార్యక్రమం జరుగుతోంది. కాబట్టి యావన్ మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వరలక్ష్మి యొక్క అనుగ్రహ, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పాత్రులై సదా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పాత్రులై సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థిస్తున్నాం.
ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మీదేవిని ఇంతమంది ముత్తైదువుల్లో చూసుకోవడమే ప్రధాన లక్ష్యంగా మాణిక్యాంబ అమ్మవారు కూడా ఇందులో ఒక రూపంలో ఉంటుందని భక్తులు ప్రగాఢ విశ్వాసంతో దూర ప్రాంతాల నుంచి కూడా ఈ యొక్క పూజా కార్యక్రమానికి విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొంటూ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఆ వరమహాలక్ష్మి చెప్పినట్లుగా వారి యొక్క ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, పసుపు కుంకుమలను కూడా నిలబెట్టుకుంటూ ఈ యొక్క పూజా కార్యక్రమం విశేషంగా భక్తులు పాల్గొంటున్నారు. ఆనాడు ఏ విధంగా అయితే చారుమతీదేవి శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించి తను ఆచరించడమే కాకుండా భక్తులందరి చేత ఆచరించడం ఆ విధానాన్నే ఈరోజు మనం ఈ యొక్క దేవాలయంలో జరుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విశేషంగా మా యొక్క అసిస్టెంట్ కమిషనర్ గారు అయినటువంటి దుర్గా భవానీ గారు చాలా శ్రమతో ఈ సంబంధించినటువంటి అన్ని వస్తువులు కూడా ఉచితంగానే కూడా ఇచ్చి పూజ చేయించడం ఇక్కడ విశేషం. ప్రతిదీ కూడా దాతల సహకారంతో నిర్వహిస్తూ, దాతలను కలుపుకెళ్తూ, భక్తులను సమన్వయం చేసుకుంటూ, అందరినీ కూడా కలుపుకెళ్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా చాలా విశేషం.